ఒక రీచ్ ఉంది కంటెంట్ వైజ్ ఫైన్, బట్ కొన్ని అసలు లేదు, జస్ట్ స్టార్ పవర్ మీద వేరే లాంగ్వేజ్లో రిలీజ్ చేద్దాం అని చెప్పేసి కొన్ని ట్రై చేస్తూ ఉంటారు. సో అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతాయి సార్ అసలు?
కంటెంట్ లేకపోతే కాదు, ఇంపాసిబుల్.
ఉమ్.
ఎందుకంటే కంటెంట్ ఉంటేనే వెళ్ళాలి పాన్ ఇండియాకి. కంటెంట్ లేకుండా స్టార్ పవర్ మీద అవ్వదు, కష్టం అది. ఎందుకంటే ఆ పర్టికులర్ లాంగ్వేజ్లో ఆ స్టార్కి కంటెంట్ లేకపోతేనే సినిమాలు వర్కౌట్ అవ్వట్లేదు.
అవును.
మనం తీసుకెళ్ళి మన కంటెంట్ కంటెంట్ లేని కంటెంట్ తీసుకెళ్ళి వేరే స్టార్ ఇస్తే వాళ్ళు చూడరు కదా.
ఉమ్. నేను ఇప్పుడు ఈ మధ్య బాగా వినిపించేది ఏంటంటే Telugu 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 లో తమిళ సినిమాలు ఆడుతున్నట్లుగా తమిళ స్టేట్స్లో Telugu సినిమాలు అసలు బేసిక్ స్క్రీన్స్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న హడావిడి. సో దీని మీద మీరు ఎలా రెస్పాండ్ అవుతారు? అంటే ఇవ్వడం అనేది ఎంతవరకు కం కంపల్స కంపల్షన్లో చేయాలి, లేదు అంటే కనుక అసలు ఆ ఎంకరేజ్మెంట్ అనేది ఎందుకు ఉంద ఎందుకు ఉండట్లేదు అనుకుంటారు మీరు?
అంటే అక్కడ వాళ్ళ Acceptance బట్టి వస్తుంది అది.
ఉమ్.
మనం మనం వేరే హీరోలని యాక్సెప్ట్ చేసినంతగా వేరే లాంగ్వేజ్లో మన వాళ్ళని యాక్సెప్ట్ చేయట్లేదు వాళ్ళు. చేయట్లేదు కాబట్టి మనకి స్క్రీన్స్ అంతగా ఇవ్వట్లేదు అంతేగాని బట్ క్రేజ్ ఉన్నప్పుడు స్క్రీన్స్ డెఫినెట్గా వస్తాయి.
ఉమ్. అంటే అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ స్క్రీన్స్ కూడా ఎందుకు అని పట్టుకోలేకపోతున్నారు కొంతమంది. ఇప్పుడు కాకి రీసెంట్గా చెప్పారు ఆయన, కిరణ్ అబ్బవరం, నాకు నేను తమిళ వర్షన్ అడగలేదు, అట్లీస్ట్ Telugu వర్షన్కి నాకు ఒక అట్లీస్ట్ ఒక టూ త్రీ స్క్రీన్స్ అని ఇచ్చుంటే చెన్నైలో ఉన్న Telugu వాళ్ళు ఎవరైనా సినిమా చూడడానికి పాసిబిలిటీ ఉండేది, అది కూడా నాకు పాసిబుల్ లేదు అని చెప్పేసి.
అది మరి డిస్ట్రిబ్యూటర్స్ని బట్టి ఉంటుంది.
ఉమ్.
యాక్చువల్గా అయితే దొరుకుతాయి స్క్రీన్స్ అనేది, అంత ఉండాలి మినిమం నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ దొరుకుతాయి. బట్ మరి ఆ సిచ్యువేషన్లో ఏం జరిగిందో నాకు సిచ్యువేషన్ తెలియదు కాబట్టి I cannot comment on that.
అవును.